చేసిన చంద్రబాబు, రైతులను దగా చేసిన చంద్రబాబు, యూరియాను వెంటనే ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాతలు పోనే యూరియాను వెంటనే, యూరియాను వెంటనే రైతులను దగా చేసిన చంద్రబాబు, రైతులను దగా చేసిన చంద్రబాబు.
రైతు పోరుకు వచ్చినటువంటి ఆదోని మంత్రాలయం ఎమ్మిగనూరు నుంచి వచ్చినటువంటి రైతులకి, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అధికారంలో వచ్చే వరకు కూడా ఒక మాట చెప్తానే ఉంటాడు ఆయన. అధికారం వచ్చినాక ప్రజల్ని మర్చిపోతాడు, రైతులు మర్చిపోతాడు, బడుగు బలహీన వర్గాలు కూడా మర్చిపోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకో చంద్రబాబు నాయుడు అంటే నమ్ముతారు. గత ఎలక్షన్లో కూడా చూసాం, రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన రైతులు రుణమాఫీ చేస్తాను, పొదుపు సంఘాలను రుణమాఫీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఏ విధంగా గతంలో అన్యాయం చేసినా మనంతా చూసాం. ఆ విధంగానే ఈరోజు మళ్ళా అధికారంలోకి వచ్చేదానికి సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సూపర్ సిక్స్ ఇస్తా అని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితి ఏం లేదు. మరి నిజంగా అబద్ధాన్ని ఎంత నిజం చేసే ప్రయత్నం చేస్తారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సూపర్ సిక్స్ ఇచ్చేసినామంటారు. ఈ విధంగా దాన్ని రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ విధంగా చెప్పే సత్తా వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఆ విధంగా చెప్తే నమ్ముతారా లేదనే ఆలోచన లేదు. ఏదున్నా కూడా వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే వినాలా అనే ఆలోచన వాళ్ళందరికీ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం రైతు పరిస్థితి. ఉల్లి ధర చూస్తా ఉంటే గిట్టుబాటు ధర లేక పన్నెండు వందలు ఇస్తాము, పన్నెండు వందలు కొనుగోలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది పూర్తి అన్యాయం ఇది. ఎందుకంటే ఉల్లి ధర దాదాపుగా రెండున్నర వేల రూపాయలు ఇస్తే తప్ప ఆ రైతు బతికే పరిస్థితి లేదు. అదే చూస్తా ఉన్నాం కర్నూలులో కూడా రైతులు గిట్టుబాటు ధర లేక పన్నెండు వందలు సరిపోదని చెప్పేసి చెప్పిన ఉద్దేశంతో రెండు వేల రూపాయలు పై రెండున్నర వేలు ఇస్తే తప్ప గిట్టుబాటు ధర రాదని చెప్పి చెప్పినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఉల్లి ధరే కాదు, మిర్చి ధర అంతే. గత రెండేళ్లుగా అధికారానికి ఎప్పుడు వచ్చిందో, తెలుగుదేశం పార్టీ వచ్చిందో ఆ రోజు నుంచి రైతుల మిర్చి ధర కూడా లేదు. ఆ రకంగా రాష్ట్రంలో రైతులంతా కూడా నష్టపోయి ఆ కుటుంబాలన్నీ కూడా వీధుల బాట పడే పరిస్థితి వస్తా ఉంది. అదే కాకుండా పొగాకు ధర, చీనీ కాయల ధర, మామిడికాయల ధర, ఏ ధరలు కూడా లేవని చెప్పేసి రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం. ఎన్నో రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి అన్ని విధాలుగా వాళ్ళందరూ కూడా రైతులు కూడా ధైర్యం కల్పించిన పరిస్థితి మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా అబద్ధాలు చెప్పే విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మించిన వాళ్ళు లేరని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏదున్నా రాష్ట్రాన్ని పరిపాలించమని చెప్పిండేది సోషల్ మీడియా మీద వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మీద దాడులు చేయమని కాదు, మహిళల మీద అత్యాచారాలు చే అత్యాచారాలు చేయమని కాదు చెప్పిండేది. ఏదున్నా మీరు మిమ్మల్ని నమ్మి ఈ ప్రజలంతా కూడా ఓట్లు వేశారు కాబట్టి మీరు ఏ విధంగా పరిపాలిస్తా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలించాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా అన్ని విధాలుగా రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో, రైతులు సుఖ సంతోషాలతో, అన్ని వర్గాల వారు కూడా సుఖ సంతోషాలతో ఉన్న పరిస్థితి ఉందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు చూడండి, రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలే, తొలగించినాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టి రైతులకు ఏదైనా నష్టపోతే ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి డబ్బులు ముట్టేది, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, దాంతో పాటు అన్ని రకాలుగా గిట్టుబాటు ధర కల్పించేవాళ్ళు. ఆ విధంగా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అన్ని అందిస్తూ పేద బడుగు బలహీన వర్గాలను ఆశాజ్యోతిగా నిలబడిన పరిస్థితి. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ విధంగా కూడా రైతులకు ఆదుకుందామనేది కానీ, రైతుల పరంగా ఉందామనేది కానీ ఆయనకు ఆలోచన లేదు. ఎందుకంటే ఆయన రైతుల పరంగా ఎప్పుడు కూడా ఉండే పరిస్థితి లేదు. గతంలోనే చెప్పినారు వ్యవసాయం దండగాని పరిస్థితి. అదే రాజశేఖర గారు వచ్చినారు కాబట్టి ఏ విధంగా రైతులను ఆదుకోవాలా, ఏ విధంగా ఆదుకుంటే రైతు కుటుంబాలు బాగా వస్తాయి, వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళ కుటుంబాలు ఉన్నత స్థాయికి వస్తారని చెప్పేసి ఆలోచన చేశాడు. కాబట్టి ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఉచితంగా కరెంట్ ఇచ్చి రుణమాఫీ చేసి అన్ని విధాలుగా రైతులకు ఆదుకొని ఆ కుటుంబాలు కూడా ఒక వ్యవసాయ పండుగ మాదిరి చేసిన పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. మళ్ళా ఈ రోజు అదే పరిస్థితి వస్తా ఉంది. జగన్ చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా వ్యవసాయం దండగన్నట్లే ఉండే విధంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా ఈ రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి రైతు కదం తొక్కింది, రైతు రాష్ట్రం అంతా కూడా కదం తొక్కింది. ఏ విధంగా కూడా ఈ రోజు యూరియా కూడా సప్లై చేయని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. రైతు భరోసా కేంద్రాలు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు ఏది కావాలన్నా గ్రామాల్లోనే అన్ని అందించేవాళ్ళు. మళ్ళీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలకు కానీ ఎరువులు కానీ ఎక్కడున్న యూరియాను కానీ పంపించడం లే, వచ్చిన యూరియాను కానీ మార్కెట్ ఇవ్వాల, మార్కెట్ కూడా ఇవ్వడం లే, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి దాన్ని మార్కెట్లోన బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఆ విధంగా ఈరోజు జరుగుతా ఉందని కూడా మనమంతా చూస్తా ఉన్నాం. రైతులు క్యూ లైన్ లో నిలబడి వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉన్నాయని కూడా చూస్తా ఉన్నాం. ఆ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రైతుల పరంగా కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉండదు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఎవరికి న్యాయం జరిగే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు ఈ విధంగా ఈ రోజు ఇంత ఎన్ని కష్టాలు పడతా ఉంటే రైతుల గురించి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కానీ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ స్పందించడం లే. ఎంతసేపు ఏం మాట్లాడుతా ఉన్నారంటే ఆధునిక జిల్లా కావాలా, కావాల్సిందే కరెక్టే, మండలాలు కావాలా కావాలా, అవి ఎట్లా జరిగే జరిగిపోతాయి. రైతుల పరంగా యూరియా ఎందుకు లేదని చెప్పేసి ఆలోచిస్తా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. అదే వలసలు పోతా ఉంటే ఏమంటారంటే అదే మా
సబ్ డివిజన్ లో మూడు నియోజకవర్గాలు ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, రైతులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు ఏకమై ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు అంటే రైతులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, గత కొన్ని రోజులుగా యూరియా దొరక్క, ఎరువులు దొరక్క లైన్లలో ఉండి ఎంత కష్టపడుతున్నారో రైతులు మనం చూస్తున్నాము. ఇంకొక పక్కన పంట పండిన పంటకు ధర లేక ఉల్లి కానీ, మిరప కానీ, పొగాకు కానీ, పత్తి కానీ ఏ పంటకి కూడా ధర లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి కనిపించట్లేదు. ఎంతసేపు మేమన్నీ సరిగా ఇస్తున్నాము, సరిగ్గా చేస్తున్నాము అంటారు. మరి ఇవన్నీ సరిగ్గా చేస్తే ఈ రోజు లక్షల మంది రైతులు రోడ్ల మీదకి రారు, మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించరు. అది అర్థం చేసుకోవాలని మరి కూటమి ప్రభుత్వానికి ఇవాళ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క దగ్గర వైఎస్ఆర్సీపీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి క్రమం తప్పకుండా ఎన్ని కష్టాలు ఉన్నా, కరోనా లాంటి మహమ్మారి కష్టాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సమయానికి రైతుకి ఆర్థిక సహాయం చేశారు. అంతేకాకుండా బీమా చేశారు. ప్రతి పంట, ఒకవేళ ఏదైనా పంట మార్కెట్ లో ధర రాకపోతే దాన్ని కొని, ప్రభుత్వమే కొని వాళ్ళని ఆదుకున్నారు. ఈ రోజు ఇవన్నీ ఎక్కడ పోయాయి? ప్రతి రైతు కూడా ఈ రోజు బాధపడతా ఉన్నాడు. మంచి ప్రభుత్వాన్ని వదులుకున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ముఖ్యమంత్రిని వదులుకున్నాము ఈ రోజు అని ఎంత బాధపడుతున్నారు. ఈ రోజులు రైతుల ఆత్మహత్యలు చూసైనా చంద్రబాబు నాయుడు గారు కదిలి ముందుకు రావాలి. యూరియా, ఎరువులు అన్ని ఇస్తూ పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, అలాగే నష్టపరిహారం ఇవ్వాలి అని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మరి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా వాళ్ళ బాధల్ని ఇక్కడ వినతి పత్రంలో పెట్టడం జరిగింది. వాటిని ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి అందించడం జరిగింది. మరి ఇప్పుడైనా వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఈ ఉద్యమానికి ప్రభుత్వం కదిలి వస్తుందని ఆశిస్తున్నాను. తప్పకుండా రైతుల్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. Thank you.
చాలా దయనీయంగా తయారైంది. ఈరోజు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, మందులు సకాలంలో అందడం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో రైతు భరోసా కేంద్రం ద్వారా విత్తనం అయితేనేమి, ఎరువులు అయితేనేమి, పెస్టిసైడ్స్ అయితేనేమి మనకు గ్రామంలోనే అందుబాటులో ఉండేవి. ఈరోజు రైతుకు ఉల్లి అయితేనేమి, చీనీ అయితేనేమి, మిరప అయితేనేమి, ఏదైతేనేమి ఈ రోజు గిట్టుబాటు ధర లేని పరిస్థితి రైతుకు ఈ రోజు ఉంది. ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు. గత ప్రభుత్వంలో క్రాప్ ఇన్సూరెన్స్ అని అవన్నీ ఇవన్నీ మనకు అన్ని జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో తేవడం జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇలాగనే కొనసాగితే మనం అందరం రైతులంతా ఏకమై రేపు రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారం తెచ్చు.